Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. జీవితములో సమస్యలు, పోరాటములు వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలి, ఎవరు మనకు సహాయము చేయుదురు అని మనం కలవరం చెందుతాము. అయితే ప్రభువును ఆశ్రయించు వారికి ఆయన హస్తము అన్ని వేళలా తోడుగా ఉండును. ఆశ్రయించుట అనగా ఏమిటి? నడి సముద్రంలో పడి ప్రాణము కొరకు కొట్టుమిట్టులాడుచున్న ఒక వ్యక్తి పెద్ద చెక్కను చూచినప్పుడు దాన్ని ఆశ్రయించును. అంటే మరణము నుండి తప్పించబడుటకును ఆ చెక్కను పట్టుకుంటే అది నన్ను కాపాడుతుంది అని అతనికి తెలుసు. యాయూరు కుమార్తె జబ్బు పట్టినప్పుడు అతడు ఆవేదన చెందెను. ఎవరి వద్దకు వెళ్ళాలి, ఎవరిని ఆశ్రయించాలి అని ఆలోచించసాగాను. అప్పుడు అతడు ప్రభువును వెతికి ఆశ్రయించాడు. నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడునట్లు దాని మీద నీ చేయి ఉంచవలనని ఆయనను మిగుల బ్రతిమాలుకొనెను. ఆ ప్రకారమే యాయీరు కుమార్తెను సజీవురాలుగా లేపెను. ఎంతటి ధన్యత, ఎంత సంతోషము! పాపాత్మురాలు ఆయనను ఆశ్రయించింది, ఆయన పాదములను పట్టుకుంది, కన్నీటితో ఆయన పాదములను తడిపింది, తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాల మీద ముద్దు పెట్టుకున్నది. అందువలన ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడెను. అవును, నిజముగానే ప్రభుని ఆశ్రయించు వారికి ఆయన వలన మేలును అనుభవించుదురు, వారు ధన్యులగుదురు. కాబట్టి మన జీవితంలో వచ్చు ప్రతి సమస్యలను, ప్రతి పోరాటమును చూచి భయపడవద్దు. ఎవరిని ఆశ్రయించాలి, ఎవరు నాకు సహాయము చేతురు అని కలవరం చెందవద్దు. యెహోవాను ఆశ్రయించు వారికి ఆయన ఖచ్చితముగా మేలు చేయును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.